పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం గొంది గ్రామంలో ఇంటి తాళం పగలగొట్టి 5 కాసుల బంగారం అపహరించుకుపోయారు. గ్రామానికి చెందిన శీలబోయిన రామకృష్ణ 2 రోజుల క్రితం ఇంటికి తాళం వేసి కూతురి ఇంటికి వెళ్లాడు. ఉదయం ఇంటికి వచ్చేసరికి తాళం పగలగొట్టి సామాన్లు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. బీరువాలో ఉంచిన 5 కాసుల బంగారు ఆభరణాలు దోచుకుపోయారు. కేసు నమోదు చేసిన నరసాపురం రూరల్ పోలీసులు క్లూస్ టీంను రప్పించారు.
వచ్చేస్తున్నా. తీసుకుని వచ్చాను. పోస్ట్ వాళ్ళు వచ్చారు. పసుపులో ఉండు. ఉంది. గొంతులో ఉన్నాడు అక్కడ ఏదో.
అలాగే డోర్ కర్టెన్లు వేసేసి ఉన్నాయి. ఆ డోర్ దగ్గరికి రెండు డోర్లు కూడా వెనకాల డోర్లు తీసేసి ఉన్నాయి. వెనకాల అయ్యో, మొత్తం ఇంత రాసి పెట్టేశారండి బాబు.
ఇవన్నీ అలా పడేసారు లాగేసి.
చీరలు అన్న రాత్రి పోలీసులు లోనకి గెంటేశారు.
పట్టుకో.